యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండల పరిధిలోని సుంకిశాల గ్రామంలో శుక్రవారం రోజున కాంగ్రెస్ పార్టీ గ్రామశాఖ ఆధ్వర్యంలో జై బాపు, జై భీం, జై సంవిధాన్ రాజ్యాంగ పరిరక్షణకై పాదయాత్ర కార్యక్రమానికి జిల్లా కాంగ్రెస్ పార్టీ నాయకులు చెరుకు శివయ్య గౌడ్ ఆధ్వర్యంలో గ్రామంలో ప్రతి వార్డు తిరుగుకుంటూ జై బాపు, జై భీం అని నినాదాలు చేసుకుంటూ అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచ్ మొగిలిపాక నరసింహ, మత్స్యగిరి గుట్ట డైరెక్టర్ ఈతపరాములు, గ్రామశాఖ అధ్యక్షులు పోలేపల్లి వీరస్వామి, ఇంజమూరి రమేష్, బాలకృష్ణ, ఎల్లస్వామి, రాచమల్ల స్వామి, రాచమల్ల శంకరయ్య, చెరుకు సత్యనారాయణ, రాగిరు మల్లేష్ గౌడ్, బాల నరసింహ, నరేష్, అశోక్, రామకృష్ణ, వీర్లపల్లి మధు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు Pasham Sattireddy, market committee chairman Bhimanayak, Battini Sahadev, Jakka Jangareddy, Kasala Venkanna, జిల్లా నాయకులు, మండల నాయకులు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
బ్యాన్ పట్టుకుని లేవడు అందరు. ప్రతిజ్ఞ చెప్పట్లేదు, తర్వాత మాట్లాడదు. జై బాపు, జై బాపు, జై భీమ్, జై భీమ్, జై సంవిధాన్, జై సంవిధాన్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. అందరు చేతులు ముంగ పెట్టండి.
దగ్గరికి రా, దగ్గరికి రా.
జై బాపు, జై బాపు, జై భీమ్, జై భీమ్, జై సంవిధాన్, జై సంవిధాన్. భారత రాజ్యాంగాన్ని కాపాడుకుందాం, భారత రాజ్యాంగాన్ని
కాపాడుకుందాం.
ప్రతిజ్ఞ. భారతీయులైన మేము మా రాజ్యాంగాన్ని అత్యంత పవిత్రమైనదిగా, ప్రపంచంలోనే గొప్ప రాజ్యాంగంగా భావిస్తాము. మాకు సార్వభౌమత్వ, సౌమ్యవాద, లౌకిక ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యాంగ ఆలోచన, భావ ప్రకటనను అంతస్తుల్లోనూ అవకాశాల్లోనూ సమానత్వాన్ని కల్పించడానికి కుల, మత, ప్రాంత, వర్గ, లింగ, ధనిక, పేద లాంటి ఏ విధమైన భేదాలు లేకుండా అందరికీ సమాన హక్కులను, బాధ్యతలను రాజ్యాంగం కల్పించింది. ఇటీవల పరిణామాలు రాజ్యాంగ స్ఫూర్తిని దెబ్బతీస్తూ ప్రజాస్వామ్య విలువలను కాలరాస్తూ సమాజంలో అశాంతి నెలకొల్పుతున్నాయి. విభేదాలు సృష్టిస్తూ రాజకీయ మనుగడ కోసం విద్వేషాలను రెచ్చగొడుతున్నాయి. ఇలాంటి తరుణంలో శాంతి అహింసలను మూల సూత్రాలుగా మనకు బోధించిన మహాత్ముడి స్ఫూర్తిగా మనుషులంతా ఒక్కటే డాక్టర్ అంటూ రాజ్యాంగంలో అందరికీ సమాన హక్కులు కల్పించిన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాలను అమలు చేస్తూ మన గొప్ప రాజ్యాంగాన్ని కాపాడుకోవడానికి చిత్తశుద్ధితో భావంతో అహర్నిశలు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాము. జై బాపు, జై భీమ్, జై కాంగ్రెస్, జై సంవిధాన్.
కాపాడుకుందాం, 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 భారత రాజ్యాంగాన్ని కాపాడుకుందాం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, కుంభానికి నాయకత్వము, కుంభానికి నాయకత్వము, జై కాంగ్రెస్.
చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమానికి అందరూ హాజరైనటువంటి మండల పార్టీ అధ్యక్షులు పాశం సత్యరెడ్డి గారికి, మార్కెట్ కమిటీ చైర్మన్ గారికి, మిగతా మండల నాయకులకు, గ్రామ సర్పంచులకు, కార్యకర్తలకు, కాంగ్రెస్ పార్టీ అభిమానులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, ఈ కార్యక్రమము ఎందుకు చేపట్టడం జరిగిందంటే, రాహుల్ గాంధీ పిలుపు మేరకు ప్రతి ఊళ్ళో డాక్టర్ అంబేద్కర్ గారు రాజ్యాంగము రచించిండు. దాని గురించి కులాలకు మతాలకు తావు లేకుండా ప్రోగ్రాంకు అందరూ హాజరు కావాలి. ఆ ఇచ్చి కార్యక్రమాన్ని అందరము దిగ్విజయంగా విజయవంతం చేయాలని అదే మనస్ఫూర్తిగా కోరుకుంటూ, రాను రాను ఈ పార్టీ పిలుపు మేరకు అన్ని మండల స్థాయి నుంచి అన్ని గ్రామాల నుంచి ఢిల్లీ వరకు చేరుకోవాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ.
జై భీము. ఈరోజు కార్యక్రమం సుంకిశాలలో ఈ వలిగొండ మండలం అధ్యక్షులు పాశం సత్తిరెడ్డి గారు, మార్కెట్ చైర్మన్ ఈ చెరుకు శివయ్య గారు, ఇతాబ్ రాములు గారు, సుంకిశాల ఉన్న కాంగ్రెస్ పార్టీ చిన్న పెద్దలకు అందరికీ నా ధన్యవాదాలు. నాకు ఇచ్చిన అవకాశం వరకు నేను మాట్లాడాను.
జై సంవిధాన్ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మండల కాంగ్రెస్ నాయకులకు, గ్రామ శాఖ నాయకులకు, గ్రామ ప్రజలకు అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, మరి ఈ కార్యక్రమం రాజ్యాంగం రక్షించుకోవడం కోసం పార్టీ పిలుపు మేరకు ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. మరి ఇప్పుడున్న కేంద్ర ప్రభుత్వం ఈ మత సమస్యలని చెలరేగుకుంటూ ఈ రాజ్యాంగ పరిరక్షణని కాపాడుకోకుండా దాన్ని అణగదొక్కే విధంగా ఈ కార్యక్రమాలన్నీ బీజేపీ ప్రభుత్వం చేస్తుంది. మరి దాన్ని దృష్టిలో పెట్టుకునే మన రాహుల్ గాంధీ గారు, సోనియా గాంధీ గారు, రేవంత్ రెడ్డి గారు ఒక కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. ఎందుకంటే మనం రాజ్యాంగము ఉన్నప్పటికే మన కులాల వారీగా, మతాల వారీగా రెచ్చగొట్టే విధంగా చేస్తున్న ఈ ప్రభుత్వం రేపు పొద్దుగాల మనం మన రాజ్యాంగం లేకుండా చేస్తే, దాన్ని కుంగదీస్తే రేపు మన సమాజంలో తిరిగే పరిస్థితి లేకుండా పోతుంది. మరి అట్టడుగు వర్గాలకు మరి ఈ రాజ్యాంగం రక్షించే పరిస్థితి ఉండే, మరి అది లేకుండా పోతే రేపు పొద్దుగాల మన పరిస్థితి ఆగమ్య గోచరంగా ఉంటుంది. కనుక మనం రాజ్యాంగాన్ని కాపాడుకోవాల్సిన అవసరం ఉంది కనుక మనం ఈ కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. మరి ఈ రాజ్యాంగం మనం అంబేద్కర్ గారు రచించినటువంటి రాజ్యాంగాన్ని మనం కాపాడుకుంటే రేపు భవిష్యత్తులో మనకు ఏ కార్యక్రమం అయినా మనకు ఇవాళ రిజర్వేషన్లు కానీ ఏది కానీ వచ్చినాయంటే ఈ రాజ్యాంగంతోనే మనం ఇవాళ బీసీలు సర్పంచ్లు కానీ, ఎంపీటీసీలు కానీ, ఎస్సీలు కానీ, ఎంపీటీసీలు కానీ, ఎవరు కానీ ఇవన్నీ రాజ్యాంగం ఉన్న హక్కులను దాంట్లోనే కల్పించడం జరిగింది. కనుక దీన్ని దృష్టిలో పెట్టుకొని మనం భవిష్యత్తులో ఇట్లాంటివి జరగకుండా ఈ మతాల వారీగా రెచ్చగొట్టే ప్రభుత్వాలని గద్దెదించాల్సిన అవసరం ఉంది. కనుక మనం మన రాజ్యాంగాన్ని కాపాడుకోవాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను.
రాజ్యాంగ పరిరక్షణ పాదయాత్ర కార్యక్రమంలో భాగంగా మన సుంకిశాల గ్రామానికి వచ్చేసిన మన మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు వాసం సత్యరెడ్డి గారికి, మరియు సుంకిశాల గ్రామ శాఖ అధ్యక్షులు వీరస్వామి గారికి, మండల నాయకులు శివన్న గారికి, కితాప రాములు గారికి, మా సర్పంచ్ ఉల్పే మల్లేశం గారికి, జిల్లా నాయకులకు మరియు మార్కెట్ చైర్మన్ గారికి, జై భీమ్ సోదరులకు, మిగతా కాంగ్రెస్ ముఖ్య నాయకులందరికీ నా యొక్క ధన్యవాదాలు. ఈరోజు ముఖ్యంగా రాజ్యాంగ పరిరక్షణ పాదయాత్ర చేయడం అనేది మనకు ఎంతో మంచి పరిమాణం. ఎందుకంటే రాజ్యాంగం వచ్చినప్పటి నుంచి మనం అందరం కలిసికట్టుగా పోరాడి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ, బడుగు బలహీన వర్గాలు అందరం పోరాడి మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఆధ్వర్యంలో రాజ్యాంగాన్ని నిర్మించుకున్నాం. ఆ రాజ్యాంగాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మన అందరి మీద ఉంది కనుక మనం రాజ్యాంగాన్ని కాపాడాలని కోరుకుంటూ ఇంతటితో.